జై భీమ్ అందరికీ. ఈరోజు మన వనపర్తి జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అంటే ఈ విషయం ఏంటంటే, ఈరోజు వచ్చేసి, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి స్కీము BAS అని చెప్పేసి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్కు ఒక స్టూడెంట్కి వచ్చేసి 30 నుంచి 40 వేల రూపాయలు 1 ఇయర్కు ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ కొన్ని స్కూళ్లను సెలెక్షన్ చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా 3 సంవత్సరాల నుంచి బకాయిలు రాకపోవడం వల్ల ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు ఎంతోమంది విద్యార్థులు నష్టపోతున్నటువంటి విషయాన్ని స్వేరోస్ వాళ్ళు గుర్తించి, ఈరోజు కొన్ని ప్రైవేట్ స్కూళ్లకు రావాల్సినటువంటి బకాయిలను 3 సంవత్సరాల నుంచి రాకపోవడం వల్ల ఆ స్కూల్ మొత్తం కూడా మూతపడేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు స్వేరో వాళ్ళ దృష్టికి తీసుకొస్తే ఈరోజు కలెక్టర్ గారికి మేము ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్పందించి మాకు ప్రభుత్వానికి మేము తెలియజేస్తాము, ఈ బడ్జెట్ రిలీజ్ చేసేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి పేద విద్యార్థుల పొట్ట కొట్టకుండా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి విద్యార్థులు మంచి విద్యను అభ్యసించేటట్లుగా ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం స్వేరో ఆధ్వర్యంలో. చేయని పక్షంలో ఈ వనపర్తి జిల్లాలో ఉండేటటువంటి అన్ని స్కూళ్లను ఏకం చేసుకొని మేము ఖచ్చితంగా ఉద్యమం చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉండేటటువంటి ఎమ్మెల్యే గారు కూడా మీరు స్పందించి, ఇక్కడ వనపర్తి జిల్లాలో రెండు స్కూళ్ళు ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి. ఆ రెండు స్కూళ్ళు కూడా ఈరోజు మూతపడేటటువంటి పరిస్థితి ఉంది. ఎమ్మెల్యే గారు కూడా మీరు స్పందించి ఆ స్కూళ్లకు కావాల్సినటువంటి బడ్జెట్ను రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం స్వేరో ఆధ్వర్యంలో. మీరు దయచేసి స్పందించి తొందరగా, ఎంత తొందర అయితే అంత తొందరగా మీరు 3 సంవత్సరాల నుంచి రానటువంటి బిల్లులు మరి ఎట్లా పిల్లలకు నాణ్యమైనటువంటి విద్య ఇస్తారు, నాణ్యమైనటువంటి ఫుడ్ పెడతారు అని ఆలోచిస్తున్నారు, ఒకసారి గ్రహించుకోవాలి. కాబట్టి మీరు అందరూ కూడా ఏకమయ్యి ఈ ఉద్యమానికి మనం కంకణం కట్టుకొని వీళ్ళు స్పందించకపోతే మనము ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.